నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, విశాఖ మాధవధారలో Jesus Word of Life Ministry founder and president Isaac Soni ఆధ్వర్యంలో క్రిస్మస్ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ పోలీస్ కమిషనర్, వాక్యోపదేశకులు రెవరెండ్ డాక్టర్ అనిల్ పాల్ తదితరులు ఈ క్రిస్మస్ వేడుకలో పాల్గొన్నారు.
వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్న ఈ యొక్క క్రిస్మస్ సందర్భంలో ఈరోజు మీరు ఇక్కడ నుండి ఊరికనే వెళ్ళడానికి వీల్లేదు. ప్రభు అయిన యేసు.
మనందరం లేచి నిలబడి మన సిటీకి ఫ్రెండ్లీ పోలీస్ పరిచయం చేసినటువంటి the great Shri Shankhabrata Bagchiji I P S గారు సేవలు మన సిటీకి అందిస్తూ క్రైమ్ రేట్ గణనీయంగా తగ్గించి ప్రతి పోలీస్ స్టేషన్లో అద్భుతమైనటువంటి మరి సర్వీసెస్ అందిస్తూ ఉన్నారు. వారి యొక్క ఆధ్వర్యంలో వారు వచ్చిన తర్వాత ఎంతో చక్కని మరి సిటీని మనం చూస్తూ ఉన్నాం. మరి వారికి ఈ సమయంలో మరి Jesus Word of Life Pastors and Leaders Fellowship founder అలాగే బీటీవీ సెవెన్ చైర్మన్ మరి ఐజాక్ గారు మరి శాల్వా కప్తారు. సోనీ గారు పుష్పగుచ్చం ఇచ్చి వారిని ఆహ్వానిస్తారు. ఎంతో బాధ్యతాయుతమైనటువంటి పదవులు ఉంటూ చాలా అద్భుతమైనటువంటి సేవలు.
అన్నావు, ఆశ్రయముగా ఉంటానని నాతో చెప్పావు. ఆరాధనా, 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 ఆరాధనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధనా, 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 ఆరాధనా. పనికిరాని నన్ను నీవు చేరదీశావు, పనికొచ్చే పాత్రగా నన్ను మార్చుకున్నావు. పనికిరాని నన్ను నీవు చేరదీశావు, పనికొచ్చే పాత్రగా నన్ను మార్చుకున్నావు. ఆరాధనా, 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 ఆరాధనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధనా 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 ఆరాధనా. తల్లి కన్నా మిన్నగా ప్రేమిస్తానన్నావు, బంధువులే వద్దన్న నువ్వు కావాలన్నావు. తల్లి కన్నా మిన్నగా ప్రేమిస్తానన్నావు, బంధువులే వద్దన్న నువ్వు కావాలన్నావు. ఆరాధనా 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 ఆరాధనా. హల్లెలూయా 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 హల్లెలూయా. ఆరాధనా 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 ఆరాధనా. తల్లి కన్నా మిన్నగా ప్రేమిస్తానన్నావు, బంధువులే వద్దన్నా నువ్వు కావాలన్నావు. డాడీ, తల్లి కన్నా మిన్నగా ప్రేమిస్తానన్నావు, బంధువులే వద్దన్నా నువ్వు కావాలన్నావు. అందుకేనయ్యా ఆరాధనా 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 ఆరాధనా. ఒక్క నిమిషం మౌనంగా ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరద్దాం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరద్దాం. మహోన్నతుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ ఘననామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇగో తండ్రి, కొద్ది నిమిషాలు నిన్ను స్తుతించాం, నిన్ను ఘనపరిచాం, నిన్ను మహిమపరిచాం. ఈ కొద్దిపాటి స్తుతులు, కొద్దిపాటి మనల్ని నీ పాదశను చేర్చుకోమని యేసయ్య శ్రేష్టమైన నామములో అడిగి.
మొన్న ఐజాక్ గారికి, సోనీ గారికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మరి వారు ఎంతో సమాజంలో వారితో పాటు సమాజానికి ఎంతో చక్కని సేవలు అందిస్తూ, ముఖ్యంగా సోనీ గారు మరి మహిళా మరి నాయకురాలుగా ఉంటూ చాలామందికి ఏ విషయంలో పోలీస్ స్టేషన్
పౌరులందరికీ, పాత్రికేయులందరికీ అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రిస్మస్ అంటే ఏంటి? మన ప్రభు జీ యేసు పుట్టిన రోజు అది. ప్రభు యేసు మన ప్రపంచంలో ప్రేమ అంటే ఏంటి? ప్రతి మనిషికి ప్రేమ, లవ్ అండ్ కంపాషన్. జీవితం అంతా ఆఖరి నిమిషం వరకు ఆ మెసేజ్, ఆ సందేశం ఆయన ఇచ్చాడండి. ఈరోజు కూడా మన ప్రపంచంలో ప్రతి దేశంలో ఏ మతం ఉన్నా సరే మనం అందరం క్రిస్మస్ ఘనంగా జరుపుకుంటాం. ఎందుకంటే పేదలు, నిరాశ్రయులు, నిస్సహాయులు వాళ్ళు అందరూ ప్రభు యేసును చూసి వాళ్ళకు ధైర్యం వస్తుంది. మనం క్రిస్మస్ ఈవ్ నుండి స్టార్ట్ చేసి మొదలుపెట్టి, మరి నాకు గుర్తుంది, నాకు అప్పుడు చిన్న పిల్లలు, క్రిస్మస్ ఈవ్ రోజు రాత్రి చెప్తా చెప్పాను, రాత్రి శాంటాక్లాస్ వస్తారు, గిఫ్ట్స్ తీసుకొని వస్తారు, బాగా నిద్రపోవాలి, పొద్దున లేచి చూస్తే శాంటాక్లాస్ తెచ్చిన గిఫ్ట్స్ నీకు కనిపిస్తాయి. సో నా అమ్మాయిలు ఇప్పుడు వాళ్ళకు తెలిసి తెలిసిపోయింది వాళ్ళ తల్లిదండ్రులే శాంటాక్లాస్, కానీ అప్పుడు తెలియదు కదా. అప్పుడు ప్రతిరోజు క్రిస్మస్ ఈవ్ రాత్రి నిద్రపోవడం అండ్ క్రిస్మస్ రోజు పొద్దున లేచి శాంటాక్లాస్ నా కోసం గిఫ్ట్ తెచ్చరా అని అడగడం. సో మేము రాత్రి అంత గిఫ్ట్ తయారు చేసి పెట్టడం. ఇప్పుడు చెప్తారు, డాడీ ఇప్పుడు మా ఏజ్ పెరిగింది, ఇప్పుడు నువ్వు శాంటాక్లాస్గా నాకు గిఫ్ట్ తీసుకురావట్లేదని అప్పుడప్పుడు బ్లేమ్ చేస్తూ ఉంటారు. కానీ చిన్నప్పుడు మనం ప్రతి పిల్లలు పిల్లలందరూ శాంటాక్లాస్ తెచ్చిన గిఫ్ట్ కోసం ఎదురు చూస్తారు. నేను ఒక్కసారి క్రిస్మస్ రోజు యుఎస్లో జరిపాము. అక్కడ చూస్తే పండగ వాతావరణం, అందరూ కలిసి ఇక్కడ మేఘాలయ, మిజోరాం, నాగాల్యాండ్, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, బాగా డెకరేట్ చేస్తారు, స్టార్స్ పెడతారు, కేక్ కటింగ్ చేస్తారు. నేను చిన్నప్పుడు పార్క్ స్ట్రీట్, మన కలకత్తాలో పార్క్ స్ట్రీట్ అంటే మీరు ట్వంటీ ఫోర్త్ రాత్రి క్రిస్మస్ ఈవ్ రోజు రాత్రి పోయి చూస్తే లక్ష లక్ష మంది రోడ్ మీద ఉన్నారు, రాత్రి అంతా తిరుగుతారు. క్రిస్మస్ ట్రీ అందరూ కొంటారు, స్టార్స్ కొంటారు, సెలబ్రేట్ చేస్తారండి. మేము జీవితం అంతా క్రిస్మస్ చాలా ఘనంగా జరిపాము. ఈరోజు కూడా నా వైఫ్కి చెప్తే నేను ఈ ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్కి వస్తున్నాం, వైఫ్ కూడా నేను కూడా వస్తాను అని చెప్పారండి. కానీ బాగా లేట్ అయింది, అందుకే నేను ఈసారి తీసుకురాలేకపోయాము. ఇంకొక క్రిస్మస్ కూడా ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్ ఉంది, ఆ రోజు నా వైఫ్ని కూడా తీసుకొస్తాము. ఎందుకంటే మా వైఫ్కి చర్చ్కి వెళ్ళి ప్రేయర్ చేయడం చాలా ఇష్టం. ఎక్క అవకాశం దొరికితే వెళ్తారండి. నాకు అవకాశం దొరకదు, నాకు టైం దొరకదు, కానీ వైఫ్కి చాలా ఇష్టం. మే నేను కూడా సెంట్ జేవియర్ స్కూల్లో చదివాను, నా వైఫ్ ఆక్సిలియం కాన్వెంట్ స్కూల్లో చదివానండి. క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో నేను చదివాను, మా వైఫ్ చదివానండి. మేము ఆ క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో నేర్పించిన డిసిప్లిన్, నేర్పించిన లెసన్స్, నేర్పించిన ప్రేయర్స్ ఇప్పుడు కూడా నాకు బాగా గుర్తుంది. ఇప్పుడు గాస్పెల్ ఆఫ్ జాన్ అందులో ఉంది, Word became flesh and lived among us. ఇది మన ప్రభు యేసు పుట్టిన సమయం గురించి రాస్తున్నారండి. Three wise men from the east, వాళ్ళు కూడా స్టార్ చూసి ఆ రోజు రాత్రి బెత్లెహేం వచ్చి ప్రభు యేసు పుట్టినప్పుడు వాళ్ళు అక్కడ ఉన్నారని మనం అందరం విన్నాము. అదే మాదిరిగా ఏంజల్ స్వర్గం నుండి వచ్చి ఆ బేబీని ఆశీర్వదించారని మనం విన్నాము, మనం చదివాము. సో ఆ రోజు చాలా పవిత్రమైన రోజు రోజు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్. సో ఈరోజు ఓన్లీ థర్డ్ డిసెంబర్, ఇంకా ట్వంటీ టూ రోజులు ఉన్నాయి. కానీ మేము ప్రతిరోజు ఎదురు చూస్తున్నాం, ఎప్పుడు ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ వస్తుంది, ఎప్పుడు మనం అందరం కలిసి ఘనంగా జరపాలి, ఎప్పుడు సెలబ్రేట్ చేయాలి క్రిస్మస్. సో ఈరోజు మనం ప్రీ క్రిస్మస్ సెలబ్రేట్ చేస్తున్నాం. Twenty fourth Christmas Eve, twenty fifth December Christmas మన అందరికీ ప్రియమైన పండగ. మనం కలిసి ఘనంగా జరుపుకుందాం. మీ అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు అభినందనాలు. అండ్ ఈ ప్రోగ్రామ్కి నన్ను పిలిచినందుకే ఆర్గనైజర్స్ అందరికీ మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీ అందరికీ మరొకసారి advance happy Christmas, advance happy new year. And ఈ చక్కటి క్యాలెండర్ చూశాను నేను, twenty twenty six calendar first time చూడడం. సో క్యాలెండర్ ఈ లాంచింగ్ చేయడం జరిగింది. అది thanks. ఈ చక్కటి క్యాలెండర్ మీరు ఫస్ట్ ప్రింట్ ప్రింట్అవుట్ చూసాము, ట్వంటీ ట్వంటీ సిక్స్ క్యాలెండర్. అందరికీ పంచుకోండి, అందరూ ఇంట్లో పెట్టాలి. Advance happy new year twenty twenty six కూడా అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.
ఎలా వెలిగించాడో అలాగే ఈ క్యాండిల్ వెలిగించడం ద్వారా మనం క్రీస్తు జీవితాన్ని ప్రతిబింబింప చేసేవారిలాగా, అయ్యా నేను కూడా నీకులాగానే నేను అనేకులను వెలిగిస్తాను అని మన ప్రక్క వారికి వెలిగిద్దాం, ఆ క్యాండిల్ వెలిగిద్దాం. నాకెవరు వెలిగి అందాల
సార్ కొద్దిగా వెనక్కి రావాలి.
కమ్మర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్ ఆనంద సంద్రము పొంగెనారు అమర కాంతిలో ఆది దేవుని చూడ ఆశింప మనసు.